Hello అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ చూపిస్తున్నానండి. ఈ స్వీట్ అనేది ప్రతి ఫంక్షన్లోనూ పెడుతూ ఉంటారు, ఇంట్లోనూ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా బెల్లంతో చేసుకొని కనుక తింటే మంచి బలము, ఆరోగ్యము కూడానండి. అంత బలమైన స్వీటు, ఆరోగ్యకరమైన స్వీటు ఏంటా అనుకుంటున్నారా? జున్నండి. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మెత్తగా మింగేయచ్చు కదా నోట్లో పెట్టుకుంటే. అంత ఇష్టమండి మా ఇంట్లో, మాకు, మా పిల్లలకి, అందరికీ కూడా. చూడండి, నేను ఒక పెద్ద ట్రేలో ఫంక్షన్కి తయారు చేశారు మా ఇంట్లో. అది మొత్తం కూడా నేను ఒక బాక్సుల్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, పిల్లలు రోజు తినటం కోసం అని. ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఈ జున్నుని నా వీడియో చూసే వాళ్ళల్లో కానివ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానివ్వండి, మీ అందరికీ ఈ జున్ను అంటే ఎంతమందికి ఇష్టము? బాగా ఇష్టంగా తినే వాళ్ళందరూ ఒక్క లైక్ ఇవ్వండి. అలానే మీ సపోర్ట్ కోసం నేను అడుగుతున్నానండి, నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి నాకు. అందుకే ఈ జున్ను తింటే చాలా బలం అండి పిల్లలకు కూడాను. చక్కగా రోజుకి ఒక 2-3 ముక్కలు తిన్నా కూడా ఏమీ కాదు. బెల్లంతో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. పంచదారతో కాకుండా బెల్లంతో చేసుకొని మీకు జున్ను పాలు దొరికినా కూడా ఈ జున్నుని తయారు చేసుకొని చక్కగా ఇలా పీసెస్గా కట్ చేసుకొని రోజుకు ఒక 3 ముక్కలు తినచ్చండి, ఏం కాదు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా 1-2 ముక్కలు తినచ్చు. ఈ జున్ను అనేది కాల్షియం, ప్రోటీన్, ఫాస్ఫరస్, విటమిన్లు అన్నీ కలిగి ఉంటుందండి. ఇందులో సంతృప్త కొవ్వు, సోడియం కూడా ఎక్కువగా ఉంటుంది. పాల ఉత్పత్తులతో పాటు జున్ను తినటం వల్ల మనకి ఎంతో ఆరోగ్యం లభిస్తుంది. చాలామంది మేము సన్నగా ఉన్నాం, లావు రావాలి అని అడుగుతూ ఉంటారు కదండి. అలాంటి వారు ప్రతిరోజు జున్ను తీసుకుంటే మీరు బొద్దుగా వస్తారు, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ప్రోటీన్స్ శరీరానికి కావలసిన ఎనర్జీని అందిస్తాయి. అందుకే మీరు జున్నుని తిని ఎనర్జీని తెచ్చుకోండి. కాల్షియం ఎక్కువగా ఉంటుందండి జున్నులో. ఇది ఎముకలు, దంతాల బలానికి ఎంతో దోహదపడుతుంది. గర్భిణీ స్త్రీలు కూడా ప్రతిరోజు జున్నులో చక్కెర లేదా తేనె కలిపి తీసుకుంటే శిశువు ఆరోగ్యానికి కూడా ఎంతో సహాయపడుతుందన్నమాట. తల్లిపాలు కూడా వృద్ధి చెందుతాయి ఈ జున్ను మీరు తినినందువల్ల. జున్నులోని విటమిన్ B2, A, K, D వంటివి జీవనక్రియలు సరిగ్గా జరిగేలాగా కూడా చేస్తాయండి. జున్ను తరచుగా తీసుకోవటం ద్వారా చర్మ సౌందర్యం కూడా రెట్టింపు అవుతుంది మీకు.
ఇన్ని ఉపయోగాలున్న ఈ జున్ను విరేచనాలు, మలబద్ధక సమస్యలను కూడా తొలగిస్తుందండి. మధుమేహ వ్యాధితో బాధపడేవారు రోజుకి ఒక్కసారైనా జున్ను తింటే వ్యాధి అనేది తగ్గుముఖం పడుతుంది. దాంతో శరీర రోగ నిరోధక శక్తి కూడా మనకి బాగా పెరుగుతుందండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా నెలలో ఒక 5-6 సార్లైనా సరే జున్నును చేసుకొని చక్కగా తిని సన్నగా ఉన్న పిల్లలు లావుగా రండి, సన్నగా ఉన్న వాళ్ళు లావుగా రండి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా సరే మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ జున్నుని తప్పకుండా తయారు చేసుకొని ఇలా బెల్లంతో తయారు చేసుకొని తినండి.
ఓకే అండి, ఇలా ఫ్రిడ్జ్లో దాస్తున్నాను నేను. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ఒక్క లైక్ కొట్టండి.